అమ్మ ఎక్కడ బుగ్గ గిల్లుతుందో ఎక్కడ పిక్క తిప్పుతుందో ఎక్కడ రెండు దెబ్బలు వేస్తుందో ఆవిడ జన్మాంతరంలో పాపం ఆవిడ కొట్టింది లేదు విశ్వడ నిజంగా కొడదామన్నా ఈయన ముగ్ధమోహన స్వరూపం చూసి పొంగిపోయి ఊరుకుండిపోయేది కాబట్టి ఇప్పుడు తనని ఎక్కడ దెబ్బలాడుతుందో అని గప్ చిప్గా ఆ వెన్న ముద్ద పట్టుకుని వెళ్ళిపోయాడు ఆవిడ కుండ దింపిడి తిరిగి చూసి ఏదో అంటున్నాళ్లే అనుకుంది ఇటు తిరిగి చూసేటప్పటికీ ఒలికిపోయింది బిందెలో నీళ్లు పంపేశారనుకోండి పెద్ద బాధ లేదు కానీ మజ్జిగ కానీ ఒలికిపోయింది అనుకోండి ఇంట్లో ఆ ఇల్లాలు పడే బాధ అంతా ఇంత కాదు ఆ చేతకాని మొగుడు ఏదో పెద్ద పని చేసేవాళ్ళే మంచి ఆకలిస్తుంటే నేను కొన్ని గిన్నెలు పెడతానులే గబగబా వడ్డించుకు తినేద్దామని ఇద్దరు ఏదో ఎక్కడికో వెళ్ళొచ్చారు రెండు అయిపోయింది ఆకలిస్తోంది పెద్ద పని గిన్ని కరగబెట్టి పటకారతో పట్టకొస్తూ అప్పుడే ఏదో గుర్తొచ్చి వెనక్కి తిరిగి ఏదో మాట్లాడుతూ అలవాట ఏమైనా పటకారు వదిలిగో పట్టుకున్నాడు అనుకోండి నీతిగిన్నె కిందడిపోతున్నాడు పడిపోగానే ఓ నువ్వే కంగారు పడుతున్నావు నీకు అడిగేస్తాను అని నీళ్లు కూడా పోసాడు అనుకోండి ఆవిడ తల కొట్టుకున్నాడు నెయ్యి పంపింది కాకుండా నీళ్లు కూడా నెయ్యి నీళ్ళతో కడగర అలా వదిలిండి నేను నీరు తుడుచుకుంటాను మహాప్రభో మీరు అన్నాను కూర్చోండి చాలు మీరు తినేయండి నేను తర్వాత తింటాను అంటే ఆయన యొక్క అమాయకత్వం కొన్ని కొన్ని వంపితే ఇంట్లో చాలా పెద్ద పని అది బియ్య పిండి వేసి ఒత్తుకోవాలి మళ్ళీ అయితే కాలు జరిగిపోతాయి మీ అందరికీ బాగా తెలుసు కాబట్టి ఇప్పుడు ఒలికిపోయింది మజ్జిగ అందుకు ఆవిడికి చిక్క అది వాళ్ళ ఇంటి ఐశ్వర్యం నేలపాలైపోకూడదు కుండ బద్దలైపోకూడదు వేలపాల లేకుండా అలాగా కుండ బద్దలైపోయింది నేలపాలైపోయింది లోపల ఉన్న సామానంతా పైగా ఇప్పుడు దాని అంతటినీ ఇంట్లోంచి బయటికి కడిగేయాలి అది ఆవిడికి ఇష్టం లేని పని కాబట్టి అందుకు ఆగ్రహం వస్తుంది ఆవిడికి ఇప్పుడు అసలు ఆ లక్ష్మిని ఇచ్చేవాడు ఆవిడ కొడుగానే ఉన్నాడు ఎక్కడికి పోదు ఇది ఆవిడికి తెలియదు ఆయన లక్ష్మీనాథుడు ఆయన ఉన్న చోట ఆవిడ ఉంటుంది చాలామందికి తెలియక లక్ష్మీ పూజ చేస్తే ఉంటుంది అనుకుంటున్నారు ఆవిడే ఉండదు అలా ఆవిడ ఎందుకు ఉంటుందంటే విష్ణు ఉంటుంది ఆయన్ని పూజ చేసిన చోట ఆవిడ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆయన పక్కకి వెళ్ళిపోయాడు చాలా నిశ్శబ్దంగా ఈవిడొచ్చి చూసి కోపం రాదు మరి చాలా కోపం వచ్చింది అసలు కోపం రావడానికి కారణం ఇంకొకటి ఆవిడ బాధంతా ఏమిటంటే ఆ ముందు రోజు గోపకాంతలు అందరూ వచ్చారు ఆవిడ దగ్గరికి అమ్మ మీ అబ్బాయి ఎంత అల్లరి చేస్తున్నాడో తెలుసా బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పక్క పక్కన గియా బాలుచేచు ఆలకు గ్రేపులను విడిచి అంబోజాక్షి పాలు పితుక్కోకుండానే దూడలు వదిలేస్తున్నాడు పాలు తాగేస్తున్నాయి వారి ఇల్లు చుచ్చి కడవల దోరంబుగ నీ త్రాగితనాక డబల్ వీరికిని పెద్దవాదయ్య సతి ఆడంజని గోడక నీ సుతుడు త్రావి ఒక ఇంచుకతా కోడలి మూతించ కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి వారిల్లు చుచ్చి తా ఉట్టి అందక పీటలు రోలు ప్రోవిడి ఎక్కి చేపెట్ట కుండ కింద ఒక పెద్ద నరించి మీ పట్టి మిగడపాలు చెరలు పట్టి ఉదరి వీటికి నేను తాత్పర్యం చెప్పక్కర్లేదు ఆ పద్యం చదువుతుంటే అర్థమైపోతాయి అలా ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క సాడీ చెప్పారు దొంగతనం అమ్మా ఎంత దొంగతనం అసలు దొరకడమ్మా ఎంత అల్లననుకుంటున్నావు ఎవరింట్లో ఏదీ బతకనివ్వడం ఆఖరికి పైన కడితే ఉట్టి పీటలు రోలు వేసుకుని ఎక్కి దానికంత కన్నబెట్టి తాగేస్తున్నాడు మహానుభావులు బాలకృష్ణుని యొక్క లీలల్ని ఎంత అనుభవించారో ఒక్కొక్కళ్ళు ఒకరిని మించి ఒకరు అనుభవించారు వ్యాసుడికన్నా పోతన గారు అనుభవించాడు పోతన గారి కన్నా లీలాశుకుడు అనుభవించాడు కన్నా మధుసూదన సరస్వతి